ఆ పాప బడే బాధ కాదు,
హ్మ్. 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 మీ
ఆ తలకాయ కింద కాయ మోకాడు దండేసి ఎలికింత పక్క పనుకోలేదు, నొప్పి ఎక్కువైపోయి
హ్మ్.
మోకాడు దండేసి అల్లాడుతుంది, కేకలు పెడతా ఉంది.
హుహు. నొప్పి ఎక్కువై కేకలు పెడతా ఉంది పాప.
కేకలు పెడతా ఉంటే నేను నేను చూడలేక అయ్యగారు పాస్టర్ని మేము తీసుకెళ్తాం అయ్యగారు, చాలా స్థితి మించిపోయింది, చాలా సీరియస్ అయిపోయింది అయ్యగారు, మేము తీసుకెళ్ళిపోతాం, ఇప్పటికన్నా మాకు అవకాశం ఏంటి, మేము తీసుకెళ్తామంటే
హ్మ్. హ్మ్.
మీ పాపకు ఆపరేషన్ చేసేసినాడు దేవుడు,
మీ పాపకి
ఆపరేషన్ చేసేసినాడు, గడ్డ తీసేసినాడు.
ఆపరేషన్ చేసి గడ్డ తీసేసాడా?
ఆ
అని చెప్పాడా?
చెప్పింది సార్ పాస్టర్. గడ్డ తీసేసిన తర్వాత కుట్లేసిన ఆ నొప్పికి మూడు రోజులు అట్లనే బాధపడుతున్నది, గడ్డ లేకుండా ఆపరేషన్ చేసేసినాడు దేవుడు, మూడు రోజులు అట్లే బాధపడుతున్నది, నొప్పులు ఉంటాయి కొద్దిగానే, మీరేం టెన్షన్ పడద్దు, మీ పాప బాధ్యత నాది.
ఆ! ఆ! హ్మ్.
మధ్యలో కూడా ఫోన్ చేసి సార్ మా మా పాప మాకు పంపించండి, మేము వస్తాం తీసుకెళ్తాము అని కొట్టుకున్నా అసలు మాకు అవకాశం ఇలా.
హ్మ్.
మా తమ్ముడు కూడా ఆటో తోలి, ఆటో తోలితే ఏడ ఆటోలు ఇక్కడ పెట్టుకుని వెళ్తాడనే అని లాస్ట్ చివరికి చర్చిలో చచ్చిన దాకా మా బిడ్డ నా నుంచి పంపించలేకుండా
ఓకే. హ్మ్.
అటు జరిగింది. ఇప్పుడు ఈ పాస్టర్లు ఏమన్నా శాస్త్రం ఏమన్నా అని
మీకు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరు హైదరాబాద్‌కొచ్చి నన్ను కలవండి. మీ దగ్గరలో ఉన్న ప్రాంతాలలో ఎవరైతే ఉన్నారో మన వాళ్ళు నేను మీకు సపోర్ట్‌గా ఇస్తాను. విజయవాడ నుంచి కొంతమంది మనకు సపోర్ట్‌గా ఉన్నారు. వాళ్ళు పెద్ద పె వాళ్ళు వీటి ఎంట్రుక కూడా పీకలేరు. మీరు గాని ఆ పాపకు న్యాయం చెయ్యాలంటే, పాప అనుభవించిన ఆ నరకానికి వాడికి తగిన శాస్త్రి చెయ్యాలి అంటే, మీరు నేను చెప్పినట్టు చేయగలిగితే చాలు. జరిగింది జరిగినట్టు అబద్ధాలాడకుండా నిజంగా ఉన్నదున్నట్టు మీరు నా దగ్గర ఎలాగైతే చెప్పారో అదే విషయాలు నేను మీరు పోలీసోళ్ళ దగ్గర గాని, నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళ దగ్గర గాని మీరు చెప్పగలిగితే వాడికి తగిన శిక్ష పడే విధంగా నేను ట్రై చేస్తాను.
సార్ సార్
మీరు ఒక్కసారి నన్ను నమ్మి, నా మీద ఉన్న నమ్మకంతో ఒక్కసారి నాతో చేతులు కలపండి.
సరే సరే సార్,
ఆ మత్తయ్య గానికి ఏ హ్మ్.
ఖచ్చితంగా సార్.
వాడికి ఏం చెయ్యాలో, వాడి పేరు చెన్నయ్య అసలు పేరు. ఆ పాప ఆ చర్చిలో అనుభవించిన ప్ర ఆహ్, నరకానికి, ఆ పాప ఆ చర్చిలో కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకు నేను మీకు న్యాయం నేను చేస్తాను.
ఆ చిన్న
ఒక్కసారి నన్ను నమ్మి నాతో చేతులు కలపండి చాలు. ఓకేనా?
సార్ ఆ పాపనే అనకూడదు కానీ సార్, ఆ పాప మేము అన్న మాకు ఫోన్ చేసేవాళ్ళే అన్న, ఎడుంటే చచ్చిపోద్ది పాప, ఎడుంటే చచ్చిపోద్ది పాప అనేవాడు, తీసుకొచ్చి మేము అనేవాడు.
హ్మ్.
కానీ ఆటోలో తీసుకుపోతారని అతనికి తెలిసి ఆటో కూడా తోలొద్దని చెప్పిండు పాస్టర్.
ఆటోలో కూడా తోలొద్దని చెప్పాడా?
ఆ నలభై రోజులు అక్కడే చర్చి కాడ పెట్టించిండు ఆటో, చర్చి కాడ అటు ఇటు బాగుందని.
ఆ! ఆ!
అదే ఆటో కూడా పదిహేను ఎత్తుకుపోరులే.
ఆ!
ఇప్పుడైతే చాలా భయపడిపోతుంది సార్. రాత్రి మా తమ్ముడు ఫోన్ చేసిండు, ఏమన్నా చేస్తాను
ఎందుకు భయపడ్డారు? ఎందుకు భయపడ్డారు?
అదే ముందు పక్కడ ఆత్మకూరు తీసుకుపోయి వాళ్ళు పది మంది వచ్చి ఇంటి పోయిన ఇంటికాడ చచ్చిపోయినట్టుగా సంతకాలు పెట్టించుకోరు కదా భయపెట్టి.
ఇంటికాడికొచ్చి ఏం సంతకాలు పెట్టించుకున్నారు వాళ్ళు?
ఆత్మకూరు స్టేషన్ కాడ
ఆత్మకూరు స్టేషన్ కన్నా? అక్కడ ఏం సంతకాలు పెట్టించుకున్నారు?
ఇంటికాడ చనిపోయాడుగా పాప.
పాప ఇంటికాడ చనిపోతే సంతకాలు పెట్టించుకున్నారా? చర్చిలో కదా చనిపోయింది?
చర్చిలో చర్చిలో చనిపోయిందంటే అట్లా ఒప్పుకోవాలి వీళ్ళు. మా తెలక మీ అన్న చెప్పా కొన్ని తీసుకెళ్ళి
ఆ!
వాళ్ళు పది మంది అంటే ఆడికి వచ్చింది తర్వాత చెప్పుకొచ్చిండు అన్న ఇటు జరిగింది నాకు ఇటు జరిగిందని.
మీకు పది మంది వాళ్ళొచ్చేసరికి భయపడ్డారు అంతే కదా?
అంతే వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు
మీరు ఈరోజు మీరు ఈ ఒక్కసారి మీరు నేను చెప్పినట్టు చేస్తే ఆ చనిపోయిన పాప ఆత్మకి శాంతి కలిగే విధంగా నేను చేస్తా. ఆ పది మంది ఎవరు?
వాళ్ళు వాళ్ళు పాస్టర్ వాళ్ళు తీసుకొచ్చారు, మాకైతే తెలియదు
కాదు కాదు. ఆ పది మంది ఆ చర్చిలో ఉండే వాళ్ళా? లేకపోతే బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చేవారు వాళ్ళు?
సార్. మా నేను మా తమ్ముడు మా మద్దలు ఇద్దరు బూర్రా.
ఆ!
ఆ పాస్టర్ పాస్టర్ భార్య పక్కన ఒక పది మంది తీసుకో ఊరంటారు.
పది మందిని తీసుకొని పోయారన్నమాట వాళ్ళ ఇంటికి.
ఇంటికి కదా ఆడ
బెదిరించారా? బెదిరించారా వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నను మీ తమ్ముడిని లక్ష్మణ్ ఏమన్నా వాళ్ళు బె బెదిరించారా?
బెదిరించే కదా అక్కడ సంతకాలు పెట్టించుకుందా.
బెదిరించి సంతకాలు పెట్టించుకున్నారా? ఓకే. ఆ!
అటు జరిగింది సార్. వారికి అయితే ఇప్పుడు ఏదైనా చేస్తారని భయపడిపోతా ఉండు.
ఎవ్వరు ఏం చేయలేరు. ని- మీరు వాళ్ళు కరెక్ట్‌గా ఎక్కడ ఉంటున్నారు చెప్పండి.
అయితే
నేను మీకు అక్కడ ఊర్లో దగ్గరలో ఉన్న వాళ్ళ సపోర్ట్ నేను మీకు ఇప్పిస్తాను.
సరే అయితే సార్ మా పాప దగ్గర నుండి ఇంకో పాప జరగకూడదని సార్ మా భావన.
జరగకూడదు ఉండాలంటే మీరు నేను చెప్పినట్టు చేయాలి. మీరు నేను చెప్పినట్టు చేస్తే ఆ కేసు రీఓపెన్ చేసి మీరు జరిగింది పది మంది మా ఇంటికాడికి వచ్చి బెదిరించారండి, బెదిరించేసరికి నేను భయపడి సంతకాలు పెట్టానని చెప్పి మీరు చెప్పగలిగితే దీన్ని ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఎలా ముందుకు తీసుకెళ్లాలో నేను మీకు ఐడియాస్ ఇస్తా.
సార్ ఇంటికాడ కాదు కానీ
ఆ!
ఒక కానిస్టేబుల్ వచ్చి ఆత్మకూరు రమ్మంట.
కానిస్టేబుల్ వచ్చి ఆత్మకూరుకు రమ్మన్నారా?
మా తమ్ముడు వాళ్ళని.
ఆ! ఎందుకని?
ఎందుకని ఆడ సీ పిలుస్తున్నాడు,
ఏంటి?
సీఏ సీఏ
ఆ! ఆ!
అక్కడ రాండి మీరు, మీ పాప చనిపోయింది కదా అక్కడ రమ్మంటున్నాడు మిమ్మల్ని, మీకు న్యాయం చేస్తాడంట అక్కడ రండి అని చెప్పి కానిస్టేబుల్ వచ్చిందంట.
ఆ! ఆ! ఆ!
సరే సార్ మా మా అన్న వాళ్ళు తీసుకొస్తాను అంటే మీరు మీ ముందు అక్కడ రాండి కలవండి అని చెప్పి చెప్పేసి పోయిందంట.
హ్మ్.
మీరు రాకుండా మళ్ళీ మేము వచ్చి తీసుకుపోతా సార్ అని చెప్పి మా కాడ మీరు రామని వీళ్ళు ముందుకేసుకున్నా ఆ కానిస్టేబులే ఛార్జీలు పెట్టుకొని తీసుకెళ్ళిపోండి అక్కడికి.
కానిస్టేబుల్ వాళ్ళ వాళ్ళెందుకు ఇన్వాల్వ్ అయ్యిండ్రు దీంట్లో?
అదే సార్ మాకు ఏం అర్థం కాలేదు. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చారు.
ఆ!
ఆత్మకూరు తీసుకుపోయిన తర్వాత అక్కడ వాళ్ళు కూర్చున్న తర్వాత ఇక్కడ పాస్టర్లు వాళ్ళందరూ కలిసి సాయంకాలం ఏడు ఎనిమిది గంటలప్పుడు పోరంటారు.
సాయంత్రము
ఏడు గంటలప్పుడు
ఓకే. ఆ!
వీళ్ళు పొద్దున నుంచి మధ్యాహ్నం నుంచి అక్కడే ఉండరు.
ఆ!
ఆత్మకూరులోనే.
హ్మ్.
అప్పుడు పోయి వీళ్ళని మేము చర్చికి రమ్మను, అటు రమ్మను, ఇటు రమ్మను, అందరం బోర్డు మీద కొట్టబాను చేయబాను చెప్పి ఆడ సంతకాలు పెట్టి నేను పెట్టద్దు మీరు వచ్చేయమన్నా. వచ్చేదానికి వాళ్ళకి ఆస్కారం లేదు, చుట్టూ జనాలు వాళ్ళకి.
ఆ! ఆ!
అన్న ఇటు జరుగుతుంది, అందరూ ఇట్లా ఇంటికాడ తెచ్చిపోయిన సంతకాలు పెట్టమంటున్నారు నన్ను అని నాకు.
ఆ!
అబ్బే నువ్వు సంతకాలు పెట్టద్దు, మీరిద్దరు వచ్చేయండి ఎట్ట ఒకటి చెప్పేసి వచ్చేయండి అన్న.
ఆ!
మేమే సార్, మేము మా నాన్న చనిపోయిన తర్వాత మేమందరం నెల్లూరులో వాచ్మెన్ బతుకుతాం సార్. మేము పేదలు, మా కూలి చేసుకుంటే బతకాలి మేము.
ఆ కేసును మళ్ళీ మనము రీఓపెన్ చేసి ఆ పాస్టర్‌కి తగిన శిక్ష పడాలా? పడగొద్దా?
పడాలి సార్. అదే ఇంకో ఇంకో పాప జరగకూడదని సార్ మేము కొట్టుకుంటున్నది.
మీరు పడకూడదంటే మీరు ఒక్కరే మీరు మీరు వాళ్ళ అమ్మ నాన్న కాకపోయినా మీరొక్కరే నాతో సహాయంగా ఉంటానంటే దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని నేను మీకు కొన్ని సలహాలు, సూచనలు ఇస్తాను. మీరు నాతో మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఈ- మీకు అంతకు మించి పది రెట్లు సపోర్ట్ నేను మీకు ఇప్పిస్తాను. మీరు ఎక్కడ మీరు ఏ ఊర్లో ఉండేది?
నెల్లూరులో సార్.
నెల్లూరులో ఏ ఊరు?
ఇది వనంతోపు సెంటర్ అని.
ఏంటి?
వనంతోపు సెంటర్.
ఓకే. ఆహా! ఆ! ఆ!
నెల్లూరే టౌనే
హ్మ్.
సార్. ఆ పాప ఇరవై రోజుల తర్వాత మేము వెళ్ళాం సార్, మా ఫ్యామిలీ అందరూ చూసేదానికి వెళ్ళిన మాడికి.
హ్మ్.
ఆ పాప బడే బాధ కాదు,
హ్మ్. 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 మీ
ఆ తలకాయ కింద కాయ మోకాడు దండేసి ఎలి కింద పక్క పనుకోలేదు, నొప్పి ఎక్కువైపోయి
హ్మ్.
మోకాడు దండేసి అల్లాడుతుంది, కేకలు పెడతా ఉంది.
హుహు. నొప్పి ఎక్కువై కేకలు పెడతా ఉంది పాప.
కేకలు పెడతా ఉంటే నేను నేను చూడలేక అయ్యగారు పాస్టర్ని మేము తీసుకెళ్తాం అయ్యగారు, చాలా స్థితి మించిపోయింది, చాలా సీరియస్ అయిపోయింది అయ్యగారు, మేము తీసుకెళ్ళిపోతాం, ఇప్పటికన్నా మాకు అవకాశం ఏంటి, మేము తీసుకెళ్తామంటే
హ్మ్. హ్మ్.
మీ పాపకు ఆపరేషన్ చేసేసినాడు దేవుడు,
మీ పాపకి
ఆపరేషన్ చేసేసినాడు, గడ్డ తీసేసినాడు
ఆపరేషన్ చేసి గడ్డ తీసేసాడా?
ఆ
అని చెప్పాడా?
చెప్పింది సార్ పాస్టర్. గడ్డ తీసేసిన తర్వాత కుట్లేసిన ఆ నొప్పికి మూడు రోజులు అట్లే బాధపడుతున్నది, గడ్డ లేకుండా ఆపరేషన్ చేసేసినాడు దేవుడు, మూడు రోజులు అట్లే బాధపడుతున్నది, నొప్పులు ఉంటాయి కొద్దిగానే, మీరేం టెన్షన్ పడద్దు, మీ పాప బాధ్యత నాది.
ఆ! ఆ! హ్మ్.
మధ్యలో కూడా ఫోన్ చేసి సార్ మా మా పాప మాకు పంపించండి, మేము వస్తాం తీసుకెళ్తాము అని కొట్టుకున్నా అసలు మాకు అవకాశం ఇలా.
హ్మ్.
మా తమ్ముడు కూడా ఆటో తోలి ఆటో తోలితే ఏడ ఆటోలు ఇక్కడ పెట్టుకుని వెళ్తాడనే అని
ఓకే. ఆ!
కాక సార్ మా ఓడు తాగి ఏడ్చిండు, ఫుల్గా తాగి ఆ అమ్మి చనిపోతుంది చర్చిలు ఉంటేనన్నా అని ఫోన్ చేస్తే అప్పుడు మేము వెళ్తే అప్పుడు కూడా మాకు కూడా అవకాశం ఇలా.
ఆ! ఆ!
ఎన్నింత చేసుకుపోతే మాకు తెలదు
ఓకే. ఆ!
అని చెప్పి నానా హింస పెట్టి రోజు ఒక మాత్ర చొప్పున ఏపిచ్చేది.
ఆ!
ఆ బద్దగా సార్ ఎన్నెందుకు సార్ ఈ గవర్నమెంట్ ఆసుపత్రుల్లో మేమంతా సార్ చచ్చిపోయిన చెన్నైలో మద్రాసు చచ్చిపోయిన మాకు అంత తిప్పుకుండేది సార్ మాకు.
అవును. ఆ!
ఇప్పుడు గవర్నమెంట్ ఆసుపత్రిలో వాళ్ళు శనివారం మధ్యాహ్నానికి చెప్పేసారు, తలలో గడ్డ ఉన్నదని చెప్పేసారు సార్ మాకు.
ఆ! ఆ!
ఆ నుంచి మేము బయటకు వచ్చి తీసేది బయటకు వచ్చి ఇక్కడ ఉమా మహేశ్వరరావు అని ఆసుపత్రి ఉంది టౌన్లో, బెంగళూరు సంబంధించింది
హ్మ్. ఓకే. ఆహా! ఆ!
ప్రైవేట్ ఆసుపత్రి.
హ్మ్.
అక్కడికి వెళ్ళాం.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత చీడీ ఇచ్చారు ఇక్కడ గవర్నమెంట్ ఆసుపత్రిలో.
ఓకే. హ్మ్.
ఆ చీడీ చెక్ చేసిండు డాక్టర్.
హ్మ్.
అయ్యా ఇప్పుడిప్పుడే పాప మొదలైనది, చెన్నైకి కానీ హైదరాబాద్కి వెళ్ళమని సార్ మాకు.
హ్మ్. హ్మ్.
సరే ఆ సార్ చెప్పిన తర్వాత మేము వచ్చేసి ఇంక తెల్లారి ఆదివారం శనివారం ఆరు ఏడు గంటలప్పుడు పోయినాం డాక్టర్ కాడ కలిసిన.
హ్మ్. హ్మ్.
ఆదివారం పోతే కుదరదు, ఆదివారం సా నైట్కి పోవాలా అని చెప్పేసి మేము తలా ఇరవై వేలు ముప్పై వేలు అందరూ బుస్తులు బుస్తులు కుదిపెట్టి మా ఫ్యామిలీ మొత్తం బామతులు చెల్లెళ్ళు అప్ప చెల్లెళ్ళు అందరూ మా తమ్ముడు అందరూ ఏం వేసుకుని లక్ష ఇరవై వేలు పోగు చేసుకున్నాం.
హ్మ్.
కారు మాట్లాడుకున్నాం
హ్మ్.
చెన్నైకి పోవాలని.
హ్మ్.
కారు మాట్లాడుకున్న తర్వాత వీళ్ళు ఏం చేసిరంటే ఆడకు పోయి ఊరికి ప్రార్థన చేసుకోవద్దు, ఆడ పోతున్నాం పోతున్నాం కదా, ఊరికి ప్రార్థన చేసుకొచ్చేదానికి పోయి సాయంకాలం వచ్చేవాళ్ళు.
హ్మ్.
మేము నైట్కి బయలుదేరాలి.
హ్మ్.
ఆదివారం సాయంకాలం మధ్యాహ్నం నుంచి పోయారు ఆడికి.
హ్మ్.
సాయంకాలం ఏడు ఎనిమిది గంటలకు రావాలి, తొమ్మిది గంటలకన్నా రావాలి. మేము నైట్ రెండు గంటలకు బయలుదేరాలి నుంచి.
హుహు. హ్మ్. హ్మ్.
ఓలీలు ఏం చేశారంటే చెన్నై కాదు ఆ హైదరాబాద్కు పోండి, బస్తారా ఆసుపత్రి ఉంది, ఆడ ఉచితంగా చూస్తారు, బాగా చూస్తారంటే మా ఊరు గ్రామ నాయకుడికి ఫోన్ చేసి ఎమ్మెల్యే లెటర్ కోసం అడిగి ఎమ్మెల్యే లెటర్ కూడా ఇస్తామని హైదరాబాద్కి పోయేదానికి.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ కారు మాట్లాడుకున్నాము, ఆడ ఎమ్మెల్యే లెటర్ అడిగినాము, అన్ని అన్ని బాగానే ఉంది.
హ్మ్.
సాయంకాలం వస్తా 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 తొమ్మిది గంటల తర్వాత మరి ఫోన్ చేసిన, అన్న ఈ నైట్ ఉండి పొద్దులేసి పొమ్మన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇంక పొద్దులేసి మళ్ళీ రాలా, మళ్ళీ చేసినాం.
హ్మ్.
ఒక్క వారం ఉండండి మీ బిడ్డకు అన్ని నయ్యాలు అవుతాయి, ఒకరికి కడుపు గడ్డ బాగా ఉంది, ఒకరికి దెయ్యాలు బాగా ఉంది, ఎన్ని ఆశలు కల్పించారు వాళ్ళకి.
హ్మ్.
వారమైంది వారమైంది ఇరవై రోజుల తర్వాత పోతే పంపిలా పూర్తి బాగా అయిపోయింది, పూర్తిగా ఎక్కువ అయిపోయింది.
హ్మ్.
అప్పుడు మేము అందరం పోయి చేసిన అన్ని ఒక మా తమ్ముడికి కనీసం సార్ రోజుకు ఒకసారి మా మాకు ఫోన్ చేశాడు ఆయన.
హ్మ్.
అయ్యా మీ మీ తమ్ముడు రెండు అడుగులు రెండు పడవల మీద కాలేస్తున్నాడు, మనిషి నడట్లేదు, తీసుకుపోవాలి తీసుకుపోవాలంటున్నాడు, మీ తమ్ముడు మీ నచ్చ చెప్పండి, మీ బిడ్డ చూపించే బాధ్యత మాది మాది అని చెప్పి ఆయన చెప్పి లాస్ట్ చివరికి చర్చిలో చచ్చిన దాకా మా బిడ్డ నా నుంచి పంపించలేకుండా
ఓకే. హ్మ్.
అటు జరిగింది. ఇప్పుడు ఈ పాస్టర్లు ఏమన్నా చేస్తారు ఏమన్నా నన్ను.
మీకు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరు హైదరాబాద్‌కొచ్చి నన్ను కలవండి. మీ దగ్గరలో ఉన్న ప్రాంతాలలో ఎవరైతే ఉన్నారో మన వాళ్ళు నేను మీకు సపోర్ట్‌గా ఇస్తాను. విజయవాడ నుంచి కొంతమంది మనకు సపోర్ట్‌గా ఉన్నారు. వాళ్ళు పెద్ద పె వాళ్ళు వీళ్ళు ఎంట్రుక కూడా పీకలేరు. మీరు గాని ఆ పాపకు న్యాయం చెయ్యాలంటే, పాప అనుభవించిన ఆ నరకానికి వాడికి తగిన శాస్త్రి చెయ్యాలి అంటే, మీరు నేను చెప్పినట్టు చేయగలిగితే చాలు. జరిగింది జరిగినట్టు అబద్ధాలు ఆడకుండా నిజంగా ఉన్నదున్నట్టు మీరు నా దగ్గర ఎలాగైతే చెప్పారో అదే విషయాలు నేను మీరు పోలీసు వాళ్ళ దగ్గర గాని, నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళ దగ్గర గాని మీరు చెప్పగలిగితే వాడికి తగిన శిక్ష పడే విధంగా నేను ట్రై చేస్తాను.
సార్ అబ్బా సార్ సరే సరే సార్.
ఓకేనా? మీరు ఓ పని చేయండి, వారం వరకు వెయిట్ చేయొద్దు. మీరు
సరే సార్, మేము మేము మాట్లాడుకొని నీకు ఫోన్ చేస్తాం సార్ మేము.
మీ- మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నేను లిఫ్ట్ చేస్తాను, నేనేం ఇబ్బంది పడను. భవ్యశ్రీ విషయంలో నేను మీకు న్యాయం చేస్తాను, వాడు తగిన శాస్త్ర పడేలా నేను చేస్తాను, మీకు కావాల్సిన సపోర్ట్ నేను ఇస్తాను. మీరు ఇప్పుడు ప్రెసెంట్ ఏ ఊర్లో ఉన్నారు? నెల్లూరు నుంచే కదా?
నెల్లూరు నుంచే సార్.
నెల్లూరు టౌన్ the- కొంచెం దగ్గరే కదా?
టౌన్లోనే.
ఓకే, మీకు పది మంది సపోర్ట్ గా మీ వెనక ఉండేటట్టు నేను చేస్తాను మీకు.
సరే సరే సార్.
ఆ చర్చి ఆ పాస్టర్ భాగవతాలన్నీ మొత్తం బయట పెడతాము. ఇది నా నెంబర్, మీరు సేవ్ చేసుకుని మీరు ఎన్నిసార్లైనా ఫోన్ చేయండి. మా ఆఫీస్ నెంబర్స్ కూడా ఇస్తాను. నేను లిఫ్ట్ చేయకపోతే మా ఆఫీస్ వాళ్ళని చేస్తారు. నేను మీకు సపోర్ట్ గా ఇస్తాను.
సరే
మీరేం భయపడాల్సిన టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు అంత మంచి జరిగే విధంగా నేను చూస్తాను. ఓకేనా? మీరు ఫస్ట్ ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీ తమ్ముడు మీ మరదలు మీరు ఒక్కసారి నన్ను నమ్మి నా మీద ఉన్న నమ్మకంతో ఒక్కసారి నా చే- చేతులు కలపండి.
సరే సార్. సరే సరే సార్.
ఆ మత్తయ్య గానికి ఏ ఉమ్, వానికి ఏం చెయ్యాలి, వాడి పేరు చెన్నై అసలు పేరు.
ఖచ్చితంగా సార్.
ఆ పాప ఆ చర్చిలో అనుభవించిన ప్ర ఆ, నరకానికి, ఆ పాప ఆ చర్చిలో కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకు నేను మీకు న్యాయం నేను చేస్తాను.
ఆ చిన్న
ఒక్కసారి నన్ను నమ్మి నాతో చేతులు కలపండి చాలు. ఓకేనా?
సార్ ఆ పాపని అనకూడదు కానీ సార్, ఆ పాప ఆ రోజు ఇరవై రోజుల కింద మేము పోయి తలని పడిన పొద్దు
<coughs> ఉమ్,
పది గంటల దాకా అట్టే పనుకోంది.
ఓకే ఓకే, నేను చేస్తాను. ఓకేనా?
మా మాకాడ వేసి పనుకుంటే మేము మా అమ్మ పక్క, మా తమ్ముడు, మా మరదాలు, నేను తల పక్క మధ్యలో పెట్టి పనుకోను.
ఓకే, నేను చెప్తాను అది, నేను చేస్తాను అది. ఓకేనా? మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు.
రెండు గంటలప్పుడు లేచింది సార్
మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. ఉమ్?
రెండు గంటలప్పుడు లేచి తల ఎత్తి చూసింది.
ఉమ్,
చూసి అమ్మ అన్న వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ కాడ పనుకోకుండా పెదయాని వచ్చి నా పొట్ట మీద భూమిని సార్ రెండు గంటల టైం వచ్చి ఆ పాప.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే, నేను
అది నేను అంత చూసుకుని మా తమ్ముడు కూడా అసలు చూడలేదు సార్, నేను చూసుకున్నట్టు ఆ పాపను.
ఓకే, నేను చెప్తా కదా. ఓకేనా? ము- ముందు నేను చెప్పిన పనులు మీరు చేయండి, నేను మీకు ఇస్తాను.
సరే
ఓకేనా?
సరే సరే sir సరే Sir.
Thank you so much. Thank you.